మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కాపులే తరిమి కొడతారు పిఠాపురం నుంచి అని Pawan Kalyan తరిమి కొడతారని ముద్రగడ పద్మనాభం గారు డైరెక్ట్గా స్లోగన్స్ ఇచ్చారు. అసలు
చెప్పారు కదా. అదే ఇప్పుడు నేను రేపు పిఠాపురం నేను వెళ్ళొచ్చాను కదా, మీకు చెప్తాను వినండి. రెండు ఎలక్షన్కు రెండు రోజుల ముందు వంగ మూడు రోజుల ముందు వంగ గీత గారు వదిలేశారు, ఎలక్షన్ క్యాంపెయిన్ ఆపేశారు. గ్రామాల్లోకి వెళ్తే కారు దిగనివ్వలేదు. ఏం మాట్లాడుతున్నామండి? వాళ్ళ ఎలక్షన్ వాళ్ళ వాళ్ళ కార్యాలయంలో మనుషులు లేరు. యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల ఓట్లు, లక్ష ఓట్ల మెజార్టీ వస్తే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్ అంతా అక్కడ పిఠాపురం. ఆయన ఏదో పవన్ పద్మనాభ గారు మాట్లాడారంటే under the influence of Y C P, ఆయన కండవా కప్పుకున్నాడు కదా, ఆయన కాపు నాయకుడిగా చూడము, అక్కడ కండవా కప్పుకున్నాడు, ఆయన వైసీపీ కండవా కప్పుకున్నాడు. ఆయన రాజకీయ నాయకుడే మొదటి నుంచి కూడా. అప్పుడప్పుడు ఏదన్నా వచ్చి కాపుల సమస్య మీద మాట్లాడుతుంటారు, వెళ్ళిపోతుంటారు. కాబట్టి వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, ఈయన ఏదో మాట్లాడుంటాడు.
కానీ మీరు చెప్పారు గతంలో కూడా గతంలో కూడా డిస్కషన్ వచ్చినప్పుడు మీరు ఒక మాట చెప్పారు, పిఠాపురంలో పవన్ kalyan పోటీలో దిగితే ఆయన ఓడించడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంది అధికార పార్టీ అని విమర్శించారు, ఆరోపించారు.
ఎస్ ఎస్
అంత బలంగా ఉంది అనుకున్నటువంటి అధికార పార్టీ మూడు రోజుల ముందరే ప్రచారాన్ని వదిలేసింది, కాడి వదిలేసిందని ఎలా చెప్పగలుగుతున్నారు?
అక్కడ ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత అండి వంగ గీత గారి మీద. డబ్బులు రానివ్వట్లేదు గ్రామాల్లోకి. తొంభై వేల ఓట్లు కాపుల ఓట్లు ఉన్నాయి. ఆ కాపులు ఉండే గ్రామాల్లో డబ్బులు రానిట్లా. బీసీలు శెట్టి బలిజీలు మాకు డబ్బులు వద్దని అంటున్నారు. డబ్బులు ఇస్తే నీకు తిరిగి మీకే వంద రూపాయలు కల్పిస్తా ఉంటున్నారు. డబ్బులు వద్దని నేను, నువ్వు డబ్బు వద్దని అడిగి నువ్వు నీ డబ్బులు ఎలా ఇస్తారు? ఆల్రెడీ మూడు వేలు పెంచారు కదా మొన్న ఎంపీ క్యాండిడేట్ చలమలశెట్టి సునీల్ గారి తరపున. అక్కడ రెడ్డిలో క్యాస్ట్ ఉంది, ఎస్సీసు రెడ్డి కొన్ని వర్గాలకి మూడు వేల రూపాయలు పెంచారు డబ్బులు వాళ్ళు. మిగతా గ్రామాల్లో డబ్బు తీసుకోకపోతే ఎవడేం చేస్తాడు? డబ్బే రానిపోతుంది గ్రామాల్లో, వద్దు మా డబ్బులు తావద్దు, క్యాండిడేట్ రావద్దు మా ఊర్లకు. ఈసారి Pawan Kalyan వేస్తున్నాం, ఆయన రమ్మని మేమే అడిగాం, మా కాన్స్టిట్యూన్సీ నిలబడమని ఆయన చేస్తాము అన్న తర్వాత క్యాండిడేట్ ఏం చేయగలుగుతారు కదా. ఆమె తెలివైన మన జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళినప్పుడు ఎంతైనా ఖర్చు పెట్టమని మళ్ళీ చివరిలో చెప్పాడు ఆయన, ఎంతైనా పెట్టండి అని. ఆమె కొంచెం విజ్ఞప్తి ఉంది కాబట్టి ఆమె చెప్పింది, ఇప్పుడు ఏం చేసినా మూడు కిలో పోసి పన్నీరండి, అనవసరం ఆపేయటం మంచిది. మొన్న జరిగింది అది పిఠాపురంలో, ఆయన వచ్చినప్పుడు మెజారిటీ అయినా తగ్గించింది అతన్ని.
కానీ చివరి రోజు చివరి రోజు క్యాన్వాసింగ్ రోజు ఒక మెలో డ్రామా కనిపించింది పిఠాపురం నియోజకవర్గంలో. అధికార పార్టీ చేసినటువంటి సవాళ్లు కావచ్చు, అలానే అధికార పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి ప్రచారం చేసేటువంటి క్రమంలో ఇచ్చినటువంటి హామీ, డిప్యూటీ సీఎంని చేస్తామనేటువంటి మాట, ఒక మహిళ, అలానే కాపుకి కాపు కులానికి సంబంధించినటువంటి మహిళ గతంలో ప్రజారాజ్యం నుంచి గెలిచింది, ఈ చరిత్ర అంతా తీసుకొచ్చారు కదా, ఇవేవి కూడా ప్రభావం చూపించలేదంటావు పిఠా పిఠాపురం ఓటర్ పైన?
ఆల్రెడీ డిసైడ్ అయిపోయిన మేము ఏం ఏం ప్రభావం చూపిస్తారండి? నేను ఎల్లుండి పొద్దున ఎలక్షన్ ఓటేయాల్సి ఆల్రెడీ నేను డిసైడ్ అయ్యి ఉన్నాను. మీరు వచ్చి నాకు ఏం చెప్తే నేను ఎట్లా వింటాను? ఆమె ఒకప్పుడు పెట్ట ఆమె ప్రజారాజ్యం మనిషే కదా, Chiranjeevi గారి పార్టీ నుంచే కదా, ఆమె కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ ఒక లైఫ్ వచ్చింది ఆమె, పొలిటికల్ లైఫ్ మళ్ళీ మంచి లైఫ్ వచ్చింది ఆమెకి. అది ఎప్పుడు ఆమెనా ఎమ్మెల్యే అయినా ఎంపీ ఆమె అన్ని ఆమె.
ప్రజలు కూడా చూస్తారు కదా, కొత్త అవకాశాలు ఇవ్వాలి కొత్త వాళ్ళకి అని చెప్పి చూస్తారు కదా ప్రజలు కూడా. కాబట్టి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు
సో ఈ ఈసారి ఈసారి Pawan Kalyan గారు అసెంబ్లీలో అధ్యక్ష అని పిలిచేటువంటి అవకాశం వస్తుంది అంటారు మీరు?
అయ్యో, ఆయన గతంలో ఏదైతే ఓడిపోయాడో, అవమానం పొందాడో దానికి వంద రెట్ల మర్యాదతో అత్య అత్యద్భుతమైన మెజారిటీతో అసెంబ్లీకి తల తలెత్తుకొని గౌరవంగా వెళ్తారు.
సో మీ లెక్క ప్రకారం Janasena పార్టీ పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు, వాటిపైన అంచనాలు ఏంటి?
అంటే ఒకటండి, ఇప్పుడు చలమలశెట్టి సునీల్ కాకినాడ ఆయన మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు బడ్జెట్. టీ టైం ఉదయ్ గారి దగ్గర అంత డబ్బు లేదు. ఆయన ఏదో ఆయనతో పాటు పనిచేశాడని టికెట్ ఇచ్చాడే తప్ప ఆయన దగ్గర వందల కోట్లు ఉన్నాయని ఇవ్వాలా. అక్కడ డబ్బు ఫ్యాక్టరీ కొంత ఇబ్బంది ఉన్నా కానీ అనుకూలం, గాలి అనుకూలం అతనికే ఉంది. ఎందుకంటే చలమలశెట్టి సునీల్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఆ ఏరియాలో కొన్ని వ్యాపారాలు చేశారు. అక్కడ ఫర్టిలైజర్స్ కంపెనీ కొనటం, కొన్ని కొన్ని వేరే వేరే బిజినెస్లు వాటిలో రూలింగ్ పార్టీ వాళ్ళతో పెద్ద పెద్ద బిజినెస్ లో ఇన్వాల్వ్ అయింది. సో ఆయన మీద సానుభూతి ఉంటే ఏం లేదు, ఆయన వ్యాపారాలు బాగానే సంపాదించుకుంటున్నాడని చెప్పని ఒక ఆయన మీద నానుడు వచ్చింది కాబట్టి సానుభూతి రాదు ఆయన ఆయన మీద. అప్పటికి కూడా గాలి అతనికి అనుకూలంగా ఉంది. బాలశౌరి గారు అయితే లక్ష లక్ష యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. బందర్ ఎంపీ అయితే లక్ష యాభై ఓట్లు మా అంతే, one side election, one side one side election.
మచిలీపట్నం మచిలీపట్నం పార్లమెంట్.
ఆయన ఇరవై ఒక్క ఎమ్మెల్యే సెగ్మెంట్స్ లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే S C constituencies, schedule tribe constituencies చాలా టీడీపీ ఈయనకి ఇచ్చిందండి, జనసేనకి ఇచ్చింది. పోలవరం షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉంటే ఖర్చు పెట్టాలి. వీళ్ళు Pawan Kalyan గారు ఏదో ఖర్చు ఎలా చేయాలో చూసుకోవటమే తప్ప వాళ్ళ దగ్గరే ఉంటాయి. నెక్స్ట్ పాలకొండ ఇచ్చారు షెడ్యూల్ ట్రైబ్, అది కూడా మరి అవన్నీ అక్కడ మనకి అంత బలమైన జనసేనకి బలమైన ఓట్ బ్యాంక్స్ ఇంకా తయారవ్వలేదు కదా ఆ ప్రాంతాల్లో.
అవును
అయినా కూడా కోడూరు ఒకటి ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇచ్చారు, పి గన్నవరం ఒకటి, రాజోలు ఒకటి, రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినాయి.
అవును
క్యాండిడేట్ల దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు లేనిది ఎలక్షన్ లేవు.
ఓకే.
కనీసం మినిమం ఖర్చు పెట్టాలి కదా, మినిమం అన్న అవతల రెండు వేలు ఇస్తే వెయ్యి ఇవ్వాలి కదా. ఎలక్షన్ అంటే తయారే అలా తయారు చేశారు వాళ్ళకి. కాబట్టి అయినా సరే మంచి సానుకూలమైన ఎలక్షన్ జరిగింది. ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలో ఖచ్చితంగా పదిహేను నుంచి పదహారు పదిహేడు గెలుస్తారు ఆయన ఈజీగా. ఎంపీలు ఆ ఈ రెండు ఎంపీలు ఈయన చేతిలో ఆ కాకినాడ ఒకటి, కృష్ణా జిల్లాలో ఒకటి, బహుశా ఈ రెండే ఈ రెండే ఈ రెండు మచిలీపట్నం, ఈ రెండు దాదాపుగా నైన్టీ.
మచిలీపట్నం మచిలీపట్నం మచిలీపట్నం.
మచిలీపట్నం అయితే డ్యామ్ షూర్, కాకినాడ మాత్రం అవతల అపోనెంట్ ఫైనాన్షియల్ గా వెరీ స్ట్రాంగ్ అయితే రెండు మూడు సార్లు ఓడిపోయాడు అనే సానుభూతి కూడా ఉందని చెప్తున్నారు. కానీ అంత సానుభూతి ఏం లేదు. అట్లా కూడా Pawan Kalyan గారు పిఠాపురం నిలబడటం వల్ల కాకినాడ ఎంపీకి అనుకూలం అవుతుంది. కాకినాడ ఆయన అక్కడ నిలబడటం వల్ల కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ఇటు పెద్దాపురం, ఇటు జగ్గంపేట, పత్తిపాడు, వీటన్నిటి మీద కూడా Pawan Kalyan గారు అక్కడ నిలబడటం యొక్క ప్రభావం బాగా తీవ్రమైన ప్రభావం ఉంది. ఎంపీ గెలుస్తారు. ఆ చుట్టుపక్కల ఉన్న కాకినాడ రూరల్ కానివ్వండి, కాకినాడ పిఠాపురం కానివ్వండి, ఈ సెగ్మెంట్స్ అన్ని కూడా వన్ సైడెడ్ గా గెలుస్తారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.